నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News.
భారీ ఎత్తున కర్ణాటక మద్యం స్వాధీనం. కారులో అక్రమంగా తరలిస్తున్న కర్ణాటక మద్యాన్ని కోడుమూరు సెబ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. శనివారం వాహనాల తనిఖీ చేస్తున్న సెబ్ అధికారులు కర్నూలు నుంచి కోడుమూరు వైపు వస్తున్న కారులో 27 బాక్సుల టెట్రా ప్యాకెట్ల కర్ణాటక మద్యం ఉన్నట్లు గుర్తించారు. కారులో ఉన్న కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఇంతియాజ్, జిందావలి, కర్నూలుకు చెందిన నరసయ్యను అరెస్టు చేసి కారును స్వాధీనం చేసుకున్నట్లు సీఐ తెలిపారు.
ఈరోజు రాజశ్రీ కర్నూలు జిల్లా Superintendent of Police Bindu Madhav sir IP, Special Enforcement Bureau Superintendent, Enforcement Superintendent అయినటువంటి రవికుమార్ సార్ ఆదేశాల మేరకు నేను, మా టీము, అలాగే ఇంటెలిజెన్స్ కర్నూలు వాళ్ళ టీము అందరం కలిసి నాకాబందీ నిర్వహిస్తుంటే కర్నూలు నుంచి కోడుమూరు వచ్చే దారిలో ఒక కారును అనుమానాస్పదంగా గుర్తించడం జరిగింది. ఆ కారులో దాదాపు మొత్తం 27 కర్ణాటక బాక్సులు గుర్తించినాము. కర్ణాటక బాక్సులు 27, వాటి మొత్తం టెట్రా ప్యాకెట్ 2592 టెట్రా ప్యాకెట్లు. వీటిని రవాణా చేస్తున్నటువంటి కర్ణాటక రాష్ట్రం రాయచూరు చెందినటువంటి ఇంతియాజ్, జిందావలి అనేటువంటి ఇద్దరు వ్యక్తులను, అలాగే అదే కారులో ఉన్నటువంటి తలారి నర్సయ్య, అరేకల్, ఆదోని మండలం అరేకల్ గ్రామానికి చెందిన నర్సయ్యను కూడా ఈరోజు మనం పట్టుకోవడం జరిగింది. అలాగే ఈ ప్రాపర్టీ కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం ఉన్నటువంటి కంబదహాల్ గ్రామానికి చెందినటువంటి పెద్ద నాగేంద్ర అనే వ్యక్తిని పేరు మీద కూడా ఈ కేసు నమోదు చేయడం జరిగింది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.